క్షేమాలు కలుగునుగాక. ఒక చిన్నపాటి వర్తమానాన్ని మీతో పంచుకోవడానికి మీతో పంచుకుంటాను. కొద్ది నిమిషాలు మీతో మాట్లాడతాను. చాలా జాగ్రత్తగా నా మాటలు ఆలకించండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం కాంచి నేను చదువుతాను. చాలా జాగ్రత్తగా నా మాటల మీద మీ దృష్టి, మీ ఆలోచన ఉంచాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానము ప్రకటి ప్రకటించుటకు యెహో ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చినది, దీనిలోకి సువార్ ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చినది. దీనిలోకి సువార్ కారణం ఏంటంటే, సువార్త ప్రకటించబడుతుంది కానీ ఎక్కడో ఆ గర్భంలో ఉండాల్సిన దేవుని యొక్క వాక్యం అనే నీటి మడుగులు ఎండిపోయినాయి. ఎందుకు ఎండిపోయినాయి అంటే ఏదో తెలియని ఒక లోపం, ఏదో తెలియని ఒక అవిధేయత. దైవజనులలో, పాస్టర్లలో, సేవకులలో ఏదో ఒక తెలియని అవిధేయత వలన ఎవరో కొద్దిమంది దేవునిలో ఫలిస్తున్నారు కానీ మిగతా కొంతమంది ఎక్కడో స్టక్ అయిపోయారు. వరం విషయంలో, వాక్యం విషయంలో, ఆత్మలు సంపాదించే విషయంలో, ఆసక్తి విషయంలో, పట్టుదల విషయంలో ఎక్కడో స్టక్ అయిపోయారు, ఎక్కడో లాక్. ఆ స్థితి ఏంటో చాలామందికి అర్థం కావట్లా. తమ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కొంచెం గందరగోళంగా ఉన్నాయి. పిలుపు ఉంది, దర్శనం ఉంది, ప్రవచన వాక్యం ఉంది, వాగ్దానం ఉంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎందుకో ఎక్కడో ఎదుగుదలలో లోపం ఉంది. ఎందుకు ఫలించట్లేదో అర్థం కావట్లా. ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎంతో ఖర్చు పెడుతున్నారు, ఎంతో వేదన పొందుతున్నారు, అయినా సంఘాలు నింపబడట్లా. ఎక్కడో ఏదో తెలియని ఒక అవిధేయత ఈనాడు చాలామంది సేవకులలో కానీ, వ్యాపారం చేసే వ్యక్తులలో కానీ, చదువుకుంటున్న వ్యక్తులలో కానీ పరిస్థితులపైన జయాన్ని చూడాలని ఆశపడుతున్నారు కానీ చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారని, ఎందుకు వాళ్ళలో ఉన్న సామర్థ్యం బయటికి రావట్లేదు, ఆ టాలెంట్ అనేది బయటికి ఎందుకు రావట్లేదు, ఎక్కడ లాక్ అయిపోయారు, ఎక్కడ స్టక్ అయిపోయారు అనేది చాలామందికి అర్థం కావట్లేదు. ఒక కన్ఫ్యూజన్ అయిపోయింది. ప్రభువుకు యెహోవాత్మ నా మీదికి వచ్చినది, బీదలకు సువార్త ప్రకటించబడాలి. మరి అన్ని చోట్ల సువార్త ప్రకటించబడుతున్నప్పటికీ కూడా చాలా సంఘాలు ఎందుకు సక్సెస్ఫుల్ కావట్లా, ఎందుకు ఫెయిల్యూర్, ఒక ఫెయిల్యూర్ ఒక ఫెయిల్యూర్ మార్గంలో వెళ్తుంది? ఎందుకు దేవుని కొరకు కొన్ని ఆత్మలను పట్టుకోలేకపోతున్నారు బలంగా అంటే ఎక్కడో స్టక్ అయిపోయింది, ఎక్కడో లాక్ అయిపోయింది, వాళ్ళ అభిషేకం ఎక్కడో లాక్ అయిపోయింది, వారి మీద ఉన్న తలాంతు ఎక్కడో లాక్ అయిపోయింది, వాళ్ళు ఎక్కడో ఏదో ఒక రాంగ్ కనెక్షన్ కలిగి వంకర త్రోవలో వెళ్తున్నట్టు అనిపిస్తూ ఉంది. నా ప్రియమైన దైవజనులారా గమనించండి, నా ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి. ఈరోజు చాలామంది వారి జీవితాలలో ఫలభరితమైన జీవితం లేదు, ఎండిపోయిన జీవితం. మీరు ఎండాకాలంలో ఆ రోడ్డు మీద ఆ రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఎండాకాలంలో ఎండ మామూలు కనబడుతూ ఉంటాయి. అక్కడ నీరు ఉందేమో అని ఒక భ్రమ ఒక భ్రమ.
ఈ భ్రమలోనే బ్రతు ఈ భ్రమలోనే మనం ఆ ఎండలో ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తాం. ఇంకా నీళ్లు కనబడతాయేమో, నీళ్లు కనబడతాయేమో. ఆ అడవిలో ఉన్న కొన్ని జింకలు ఆ రోడ్డు మీదకి దాహ దాహానికి తట్టుకోలేక రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఆ ఎండమావులు వాటిని భ్రమపరుస్తూ ఉంటాయి. అట్లాగే ఈనాడు చాలామంది మినిస్ట్రీ విషయంలో కానీ వారి లైఫ్ విషయంలో కానీ ఒక భ్రమలో ఉన్నారు. భయంకరమైన ఒక భ్రమ, ఇది సాతాను యొక్క భ్రమ. ఎందుకు మేము ఫలించట్లేదు, ఎందుకు లాగైపోతున్నాం? లేదండి మేము ప్రార్థనకి వెళ్తున్నాం, దశం భాగాలు ఇస్తాం, మేము ఫలిస్తాం, మేము అభివృద్ధిలోకి వెళ్తాము అని ఒక మంచిదే. ఆ యొక్క నమ్మకంతో కూడిన మాటలు మంచివే. బట్ ఇంకెంతకాలం చూసినా నువ్వు అదే స్థితిలో ఉన్నావు. Why why for mistake for your life? నీ జీవితం మీద ఏ ఒత్తిడి బలంగా నిన్ను అణిచివేస్తుంది? ఒక ముళ్ళ పొదలలో పడిన విత్తనము, ఆ విత్తనము ఫలించకుండా ముళ్ళ పొదల చేత అణగద్రొక్కబడుతుంది. ఈనాడు ఆ ముళ్ళ పొదల వలె చాలా పరిస్థితులు చాలామంది వ్యక్తులను అణిచివేస్తున్న కనీసం ఒక ఆసక్తి కానీ, ఒక తీవ్రత కానీ, ఒక వాగ్దానం ఎత్తిపట్టుకుని ప్రార్థన చేసి ఈ పరిస్థితుల నుంచి బయటకు వద్దామని కనీసం ఒక ఆసక్తి, పట్టుదల చాలామందిలో లోపించింది. అది ఎందుకని చాలా అది అర్థం కావట్లేదు చాలామందికి. ఎక్కడ స్టక్ అయిపోయాం తెలియట్లేదు చాలామందికి. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చినది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను. నలిగిన హృదయం కలిగిన వారిని, నలిగిపోయారు చాలామంది ప్రజలు, నలిగిపోయారు, అప్పులతో నలిగిపోయారు, సమస్యలతో నలిగిపోయారు, సంసారాలు విడిపోయి నలిగిపోయారు, పిల్లల చేతికి రాకుండా ఇష్టానుసారమైన జీవితానికి అలవాటు పడిపోయి వారిని చూసి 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 నలిగిపోయారు. వారి మనస్సులో దృఢత్వం అనేది లేదు, దృఢమైన విశ్వాసం అనేది లేదు వారు. ఇలాంటి వారిని బలపరచాలి. ఇటువంటి వారిని పట్టుకోవాలంటే అలాంటి వారిని పట్టుకోవడానికి కావాల్సింది శారీరకమైన బలం కాదు, శారీరకమైన మనసు కాదు, శారీరకమైన మైండ్ కాదు, పరిశుద్ధాత్మ దేవుని అభిషేకంతో కూడిన తలంపులు, జ్ఞానము, వివేచన, అటువంటి శక్తి కలిగిన మాటలు సంఘంలో విడుదలవుతుంటేనే సంఘము క్రీస్తు కొరకు బలంగా పట్టబడుతుంది. నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. సాంసోను దేవుని చేత అభిషేకించబడ్డాడు. అభిషేకించబడి దెలీలాను చూసి మోహించి దెలీలాతో పాపంలో పడిపోయాడు. పాపంలో పడిపోయిన సాంసోనును ఫిలిష్తీయులను చంపడానికి, శత్రువులను నాశనం చేయడానికి సాంసోను పుట్టాడు. కానీ సాంసోను ఇటు పాపంతోనూ అటు పరిశుద్ధతోనూ పరిశుద్ధతోనూ చాలా చాలా దాన్ని ఏమంటారంటే వేలాకోలం చతుర్లాడుతున్నాడు. దేవుడు నీకు ఇచ్చిన అభిషేకము శత్రువులను చంపడానికి, శత్రువుల మీద నువ్వు ఎల్లప్పుడూ విజయం చూడటానికి. నువ్వు పుట్టింది అందుకే. ఈ వీడియో చూస్తున్న నీవు కూడా, నీవు పుట్టింది ఎందుకంటే లోకానికి వేరే బ్రతకాలి. అపవిత్రత విషయంలో కానీ, లేక అల్లరితో కూడిన ఆటపాటల విషయంలో కానీ, సినిమాలకు కానీ, సిహార్లకు కానీ, లేక వ్యర్థమైన కాలయాపన చేయటం కానీ, అక్కడ కాదు నువ్వు పుట్టింది. ఆయన పొందిన అభిషేకం నీ తలపైన ఉంది, నీ నెత్తి మీద ఉంది. ఆ అభిషేకాన్ని కాపాడుకోవడానికి నిన్ను నువ్వు ఎల్లప్పుడూ ప్రొటెక్షన్ చేసుకోవాలి, ప్రయత్నం చేయాలి. దాని కొరకు నువ్వు సిద్ధపడాలి. ఉపవాసాల ద్వారా, ప్రార్థన ద్వారా నువ్వు సిద్ధపడాలి. అలా సిద్ధపడకపోతే నీ మీద ఉన్న అభిషేకం దొంగిలించబడుతుంది. విత్తువాడి విత్తువాని యొక్క ఉపమానంలో ఆయన ఏం చెప్పాడంటే, వాక్యము విత్తబడింది, సాతాను వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోయాడని రాయబడింది అక్కడ.
నీ మీద ఉన్న అభిషేకము ఎక్కడ కూడా బలహీనపడకుండా అభిషేకానికి నిరంతరం ప్రార్థన, వాక్యం, స్తుతులు, ఆరాధనతో నీ మీద ఉన్న అభిషేకాన్ని డెవలప్ చేసుకుంటూ ఉండాలి, డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఈనాడు చాలామంది సంఘాలు ఎందుకు డెవలప్ అవ్వట్లేదంటే వారు దేవునితో కమ్యూనికేషన్ చాలా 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 గ్యాప్ వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుని సహవాసంలో గ్యాప్ వచ్చింది వాళ్ళకి. అందుకే వాళ్ళు ఫలింపులో వెనకబడిపోయారు, ఆత్మల సంపాదన విషయంలో ఫెయిల్ అయిపోయారు, బలంగా వాక్యము ప్రకటించడం విషయంలో ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే ఆ వాక్కు ప్రత్యక్షత అనేది వాళ్ళలో తొలగించబడింది. పరిశుద్ధాత్మ దేవునితో, వాక్యమైన దేవునితో నువ్వు సహవాసం చేసినట్లయితే వాక్కు ప్రత్యక్షత కలుగుతుంది. ఆ కొండ మీద ఆయన విశేషంగా సువార్త ప్రకటిస్తున్నప్పుడు మూడు దినాలు వారు అన్న పానములు మర్చిపోయిరు వాళ్ళు. నీ కడుపులో నుంచి జీవ జల నది ఊట తెరవబడాలి. ఆ తెరవబడిన ఊటలో నుంచి పుట్టుకొచ్చే మాటలు ప్రజలను బ్రతికిస్తాయి. ఎక్కడైతే నది ఉంటుందో అక్కడ చేపలు ఉంటాయి, వ్యాపారాలు ప్రారంభించబడతాయి, పట్టణాలు కట్టబడతాయి, సిటీలు కట్టబడతాయి, అనేకులకు ఆశీర్వాదకరంగా స్థలం మార్చబడుతుంది. కూరగాయలు, పండ్లు, కూర అన్ని సమస్తం అక్కడ పండుతాయి. ఎందుకంటే నది ఉంది అక్కడ. నీ గర్భం నుంచి ఒక నది తెరవబడినప్పుడు అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా మార్చబడతావు. చేపలంటే మనుషులు, మనుషులు అనేకులకు ఒక నాయకుడిగా, ఒక ఒక కాపరిగా నువ్వు అనేక జనములకు తండ్రిగా మార్చబడగలుగుతావు. ప్రియదైవజన, మన మాటలు చాలా జాగ్రత్తగా ఆలకించాలి. పరిశుద్ధాత్మ దేవుని సహవాసము. ప్రభు యెహోవా ఆత్మ నా మీద ఉన్నది. నీ మీద ఉన్న ఆత్మ నీలో ఉన్న గర్భాన్ని తెరిచినట్లయితే నీలో ఉన్న టాలెంట్ కానీ లేదా నీలో ఉన్న ఆ వరము కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు నువ్వు నాయకుడిగా కనుక కాపరిగానో లేక ప్రవక్తగానో దేనో దాంట్లో పాదాలు పట్టుకొని, ప్రభువా నేను ఎక్కడ లాక్ అయిపోయాను, ప్రభువా ఎక్కడ స్టక్ అయిపోయాను, నీవు నాలో ఉంచిన వరము టాలెంటు అయ్యా నేను ఎక్కడ లాక్ అయిపోయాను ప్రభువా, మధ్యాహ్న కాల సమయంలో నాలో స్టాక్ ఆ తండ్రి ఆ లాక్ ఆ లాక్ను ఓపెన్ చేయండి, నా తలపైన ఆకాశం తెరవబడాలి, నేను అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా, నాయకుడిగా, ఒక కాపరిగా, ఒక ప్రవక్తగా నిస్థిరపడాలని ఆశపడుతున్నాను ప్రభువా. నేను ఎక్కడ లాక్ అయిపోయినా తెలియదు, ఆ లాక్కుల నుంచి నన్ను బయటికి తీసుకురా ప్రభువా. అటువంటి ఆ లాక్కును బ్రత ఆ సాతాను యొక్క సంఖ్యలను తెంచి నీ సన్నిధి నా మీద విడుదల చేయి ప్రభువా. అటువంటి శక్తివంతమైన తలంపులు, శక్తివంతమైన జ్ఞానాత్మతో నన్ను నింపు ప్రభువా అని దేవుని నువ్వు అడగలుగుతావా? అడిగితే దేవుడు తన శక్తితో నిన్ను నింపుతాడు. నువ్వు ఎక్కడ లాక్ అయిపోయావు, ఎక్కడ స్టక్ అయిపోయావో వాటన్నిటిలోంచి నిన్ను బయటికి తీసుకొచ్చి దేవుడు ఘనముగా నిన్ను వాడుకుంటాడు, ఘనమైన పాత్రగా నిన్ను మారుస్తాడు. మధ్యాహ్నకాల సమయంలో నా ప్రియదేవి జన, మా దేవుని పిల్లలారా, దేవుని తట్టు చూడండి, ఆయన తట్టు చూడండి, ఆయన వైపు మీ హృదయాలను విప్పుకొనండి, ఆయన వైపు మీ హృదయాలను తిప్పుకొని ఆయన వైపు పశ్చాత్తాపడండి. ఎఫ్రాయిము నా ప్రియకుమారుడు, నా ముద్దు బిడ్డ అంటున్నాడు ఆయన. ఈ దినాన నువ్వు దేవుని తట్టు తిరిగితే, దేవుని వైపు నువ్వు తిరగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను అనేక జనములకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ గర్భంలో ఉన్న నీటి ఊటలను తెరుస్తాడు. ఒకవేళ పాపంతో చెలగాట మారుతున్నావా, పరిశుద్ధతతో చెలగాట మారుతున్నావా? నో, చాలా డేంజర్ అది. వాటి నుంచి నువ్వు బయటికి రావాలి. పాపాన్ని అసహించుకున్న హృదయం నాకు దయచేయి ప్రభువా. లోకముచ్చట్లను అసహించుకున్న హృదయం నాకు దయచేయి ప్రభువా. సినిమాలు, కైనీలు, గుట్కాలు ప్రభువా, అయ్యా వ్యర్థమైన స్నేహితులను అసహించుకునే ఆ హృదయాన్ని నాకు ఈ ప్రభువా. నూతనమైన హృదయం నాకు ఈ ప్రభువా. నూతనమైన జీవితాన్ని నాకు ఈ ప్రభువా. నాకు ఒక మంచి గొప్ప భవిష్యత్తు నాకు కావాలి ప్రభువా అని దేవుని అడిగితే ప్రియమైన దైవజనమా, దేవుడు ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు.
చిన్న ప్రార్థన చేస్తాను. నేను మరలా ప్రార్థనలోకి వెళ్ళాలి. మీ అందరి గురించి నేను ప్రార్థనలు జ్ఞాపకం చేస్తున్నాను. మహాపరిశుద్ధుడ, ప్రేమల మా తండ్రి, ఘనమైన పాదాల స్తోత్రాలు. ప్రభు, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలను మీరు దర్శించడానికి స్తోత్రాలు. ప్రభు, యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించటం. Yes, thank you Lord. అయ్యా, నీ బిడ్డలు ఎక్కడ స్టక్ అయిపోయారో, ఏ విషయంలో లాక్ అయిపోయారో, ఏ వరము విషయంలో ప్రభు నాయన వెనకబడిపోయి ఉన్నారు, ఫలింపు లేకుండా అయ్యా నిరుత్సాహానికి కృషించిపోతూ కృంగిపోతూ ఉన్నారు, ఆ పరిస్థితులన్నిటి నుంచి నీ బిడ్డలను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభు. అయ్యా తండ్రి, ఫైనాన్షియల్ ప్రాబ్లంతో ఎంతమంది ప్రభు నరక యాతన పడుతున్నారు, ఆ నరక నుంచి వారిని విడిపించి అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా వారిని మార్చమని కోరుతున్నాను తండ్రి. స్తోత్రాలు. ధనముతో ఆరోగ్యంతోనైనా నీ బిడ్డలను తృప్తిపరచండి ప్రభు. అయ్యా, మధ్యాహ్న కాల సమయంలో నా స్వరము క్రింద ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి ప్రతి బిడ్డకు క్షేమము సమాధానం విస్తరింపజేసి నామానికి మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి మనవులు పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఉంటే కామెంట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించను గాక. ఆమేన్. Thank you. God bless you.